నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం వేద పండితులు వారిని ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటం అందజేశారు. చంద్రబాబు వెంట ఆయన సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్, కోడలు బ్రాహ్మిణి, మనవడు దేవాంశు ఉన్నారు. అనంతరం శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ బేడి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని అఖిలాండం వద్ద కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. తర్వాత తిరుమల శ్రీ శ్రీ పెద్దజీయర్ స్వామి మఠానికి వెళ్లి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు.
వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం. నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను. అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి మొక్కులు తీర్చుకోవడానికి నడిచి వచ్చేవాళ్ళం. అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్లో తిరుపతి వరకు నడిచి ఆ తర్వాత బస్సుల్లో వెళ్ళేవాళ్ళం. అదే నా జీవిత ప్రారంభం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, దేశ రాజకీయాల్లో కూడా ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది. చాలామందికి నేను పూజలు చేస్తానో లేదో కూడా తెలియదు. కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన మనసుతో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను, ప్రార్థన చేస్తాను.
తిరుమల శ్రీవారి దర్శనానంతరం రోడ్డు మార్గాన తిరుచానూరుకి చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న చంద్రబాబుకి తితిదే అధికారులు, అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనానంతరం ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తితిదే అధికారులు అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. తిరుపతి నుంచి గన్నవరం చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రోడ్డు మార్గాన విజయవాడ కనకదుర్గమ్మ గుడికి చేరుకున్నారు. దేవాదాయ శాఖ కమిషనర్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, ఆలయ ఈవో ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి దర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. ఉచిత సర్వదర్శనానికి 31 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు బుధవారం 75,068 మంది స్వామివారిని దర్శించుకున్నారు. 33,372 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 3,48,000 రూపాయల ఆదాయం వచ్చింది.
హైదరాబాద్ హిమాయత్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి 19వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం ధ్వజపటాన్ని వేద మంత్రోచ్చరణల నడుమ ఆవిష్కరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ
గోవింద.
హిమాయత్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం స్వామి అమ్మవార్లకు హనుమంత వాహన సేవ నేత్రపర్వంగా జరిగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక.
గోవింద.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శత నామార్చన నిర్వహించారు.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురు దక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
హర్యానా చండీగఢ్ భక్తులు పుట్టపర్తిలో నిర్వహించిన సంగీత కచేరీ అందరినీ ఆకట్టుకుంది. పర్తి యాత్రలో భాగంగా పుట్టపర్తికి చేరుకున్న వీరంతా ఉదయం స్వామివారి మహాసమాధిని దర్శించుకున్నారు. సాయంత్రం శ్రీ సత్యసాయి శరణం మమ పేరిట సంగీత కచేరీ నిర్వహించారు. శ్రీ సత్యసాయిని కీర్తిస్తూ ఆలపించిన పాటలు అలరించాయి. సాయంత్రం కురుక్షేత్రలోని నటరాజ సంగీత నృత్య విద్యాలయ విద్యార్థులు నృత్యాంజలి పేరుతో కథక్ నృత్య ప్రదర్శన నిర్వహించారు. నెల్లూరులోని బాలాజీ నగర్లో శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరంలో పూలాంగి సేవ ఘనంగా జరిగింది. వివిధ రకాల విరులతో సాయిబాబాతో పాటు ఆలయ ప్రాంగణాన్ని విభిన్నంగా అత్యద్భుతంగా అలంకరించారు. సాయంత్రం బాబాను పల్లకిలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. పరిసర ప్రాంతాల ప్రజలు బాబాను దర్శించుకున్నారు. సాయినామం ఆలయంలో మార్మోగింది.
మిర్యాలగూడ సీతారాంపురంలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవస్థానం ద్వితీయ బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ధ్వజారోహణం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సురవినూత. అగణిత గుణగ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ.
ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో హుండీల లెక్కింపు జరిగింది. 74 రోజులకు గాను 48,67,000కు పైగా ఆదాయం వచ్చింది. దీనికి తోడు 120 గ్రాముల బంగారం, 6 కిలోల వెండి కానుకలుగా వచ్చాయి. కొంత విదేశీ కరెన్సీ కూడా వచ్చినట్టు ఆలయ ఈవో శ్రీనివాస్ తెలిపారు. లెక్కింపు ప్రక్రియలో భక్తులు, ఆలయాధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.